ఇంట్లో చెత్త చెత్త ఉంది మొత్తం అంతాను. ఆ చెత్తలోనే చేస్తున్నాము.
తీసుకో అక్క. తీసుకో.
పెళ్లి కొడుకుది రిసెప్షన్ ప్యాంట్ కనపడలేదు, ఎంత తీరిగ్గా కూర్చున్నాడో చూడండి. మా అత్తమ్మేమో మోస్తాంది లోపలికన్నీ, మా చిన్న అత్తమ్మేమో వంట చేస్తాంది. ఇక్కడేమో ఇక్కడ పెళ్లి కూతురు కోసమని మేమే టెంకాయ రెడీ చేస్తున్నాము. సో డిజైన్ కోసం చూస్తున్నారు. ఏ అర్చన అక్క నా రీల్ చూస్తోంది. Very good. అయితే బట్టలు సర్దుతున్నాను, నేను సౌజు ఇద్దరం కలిసి బట్టలు సర్దుతున్నాము. ఇంకా చూడండి చెత్త ఎట్లుందో ఇంట్లో, ఎక్కడిదక్కడ ఉంది. ఇంకా ఎప్పుడు క్లియర్ అవుతుందో, ఇంకా బయలుదేరిపోవాలి మండపానికి అయితే. ఇక్కడైతే జరుగుతోంది. ఇక్కడ రైస్కి అయితే పెడుతున్నాము. ఇక్కడ స్టవ్ పెట్టేసి అయితే పెట్టాము. ఇంకా ఇక్కడ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మా ముసలి అయితే కూర్చుంది, మా అత్త వాళ్ళ అమ్మ అయితే. ఇంకా మండపం మొత్తం ఖాళీ ఉన్నారు, అందరు బయటకు వెళ్ళారు. చర్చ జరుగుతోంది, ఫస్ట్ పెళ్లి కూతురు పేరు రాయాలనా పెళ్లి కొడుకు పేరు రాయాలనా అని.
తెలుగులో రాయి, తెలుగులో.
వాళ్ళ రాబోయే కోడలి కొత్త కొత్త కోడలి అయితే ఆడపడుచు.
ఈ పిల్ల ఏం మాట్లాడదు కాదు. ఐశ్వర్య తెలుగులో రాయి.
వద్దు, పెళ్లి కూతురు పేరు రాయాల.
పెళ్లి కొడుకు పేరే రాస్తా.
పెళ్లి కూతురు పేరు రాయండి.
పెళ్లి కొడుకు.
పెళ్లి కూతురు టెంకాయ పట్టుకుంటుంది, పెళ్లి కూతురు రాయండి. నా చెల్లెల పేరు రాయండి. ఈ వీడియో నా చెల్లెలు చూస్తుంది.
అట్లా మీ చెల్లెలే చేసుకోవాల్సిందా?
తనకు అబ్బదు, తనకి ఇట్లాంటివన్నీ రావు.
నాకు 10 ఏళ్ళు ప్రాక్టీస్.
ఫస్ట్ పెళ్లి కూతురు పేరు రాయండి. హలో ఎక్స్క్యూజ్ మీ, ఇంటికి ఒక్కగానొక్క ఆడపిల్ల గారు, పెళ్లి కూతురు పేరు రాయండి.
మా అన్న పేరే రాస్తా.
వినట్లేదు ఇక్కడ. ఇంక ఇక్కడితో అయితే ఆర్గ్యూ స్టాప్ చేస్తున్నాను. మళ్ళీ ఆర్గ్యూ స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను.
బాబాయ్ కొత్తగా రాసుకుంటారంట, బాగాలేదంట.
ఎందుకు? బాగుంది చిటు.
వద్దక్క.
ఇంకెట్లా రాసి అమ్మమ్మమ్మమ్మమ్మ, మా మరిది చేతులు చూడండి ఎట్లా పండినాయో.
ఏమన్నా
అరే వా, మంచి బెల్లం వస్తుంది కదా, వస్తాంది. గేమ్ ఓవర్ అంట. ఇంకా షాపింగ్లకి అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇట్లా ఇట్లా వస్తుందా, ఇట్లా వస్తుందా, ఇట్లా వస్తుందా అనికి నాకే అర్థమైంది.
ఇక్కడ చూడు, గుడ్ బై టు లైఫ్ అంట, హలో టు వైఫ్. వైఫ్కి హలో చెప్పాలంట.
అనికి
చూడండి ఎంత ఎర్రగా పండిందో, మంచి పెళ్ళాం వస్తుంది, వస్తాంది. Coming soon, only one day to go.
అంత మంచా, అంత మంచా.
మరి చూడండి,
మళ్ళీ అనికి నాకే అర్థమవుతుంది, నీకు అర్థం కాదు.
పేరు రాసింటే నచ్చలేదంట మా మరిదికి. చూడండి ఇంతకన్నా బాగా వస్తుందా తెలుగులో, ఇంకా బాగా నీట్గా రెడీ చేస్తాను అంటున్నాడు. మరి చూద్దాం ఏ విధంగా చేస్తాడనేది. సరేలే, ఎర్ర పెయింట్ పోయి ఏం కాదు. మా మరిదికి రాసిన పేరు సరిగా నచ్చలేదని తుడిపేసి ఆ స్టోన్స్ అంతా తీసేసి మళ్ళీ పెయింటింగ్ కొట్టి తనే రాసుకుంటున్నాడు. ఇంతకన్నా ఇంకా ఇంకొక అదృష్టం ఆ పిల్లకు ఉంటుందా? ఆడపిల్లకి ఇంతకన్నా ఇంకా వేరే అదృష్టం ఉండదు.
వద్దు.
వేసేయ్.
పసుపు.
కుంకుమ, ఆకులు, వక్కలు, వక్కలు ఉన్నాయి చూడు. కర్పూరం, కర్పూరం, ఊదుబత్తీలు, బాషింగాలు,
వాషింగ్ కాల యాడుండవు.
పులహారాలు,
ఏంది అట్లున్నాయి?
పులహారాలు, టవాళ్ళు, జాకెట్ పీసులు 4,
రెండే ఉన్నాయి ఈడ.
టవాళ్ళు 4, జాకెట్ పీసులు 4 ఉన్నాయి దాంట్లోనే. బియ్యం, జాకెట్ పీసులు 4 ఉన్నాయి కదా.
ఉన్నాయిలే.
బియ్యం 15 కేజీలు, కందిబ్యాళ్ళు అర్ధ కేజీ.
యాడున్నాయి కందిబ్యాళ్ళు?
అమ్మి కందిబ్యాళ్ళు ఇమ్మి ఆ సరుకుల్లో ఒక హాఫ్ కేజీ, నెయ్యి హాఫ్ కేజీ,
ఎన్ని? కవర్లో కట్టిందా?
కలశం చెమ్ములు 5.
నీకు కవర్ కావాలంటే ఇది ఉన్నాయి కొంచెం.
వద్దులే, ఆడ వేరే కవర్లు ఉంటాయి చూడు, అవి బొక్కలు పడినాయి అనుకుంటా.
కో ఈ నెయ్యి వేసిన.
కలశం చెమ్ములు 5.
మా చికెన్ చేస్తున్నావా?
లేదు మా అమ్మో, అది మసాలా అన్నం రైస్ అయింది చూడు, పెట్టుకోకున్నానా అదేం తినొద్దు.
ఏంటంటే వంకాయ ఉర్లగడ్డ కూర.
కానీ తట్టలు 4 పెద్దవి తట్టలు 4.
వదినా, కందిబ్యాళ్ళు ఆడున్నాయి?
చిన్నతనాడు
ఆ సరుకుల దాంట్లోనే.
అది బొక్క పడిందమ్మి, అది బొక్క పడింది కవరు. ఇంకా మరి తలంబ్రాలు బియ్యము, ఓకే. తెరసెల్ల, మళ్ళీ టెంకాయలు 8,
అవి సపరేట్.
టెంకాయలు 8.
జీలకర్ర బెల్లం ఇవి దంచి పెట్టాలి. ఇవి రెండు దంచి పెట్టాలి. తాలిబొట్టు ఉంది, తాలిబొట్టు అదే
తాళిబొట్టు నా దగ్గర ఉంది.
ఇది తీసుకొని రావాలో తీసుకురాలి. నాంది వస్త్రాలు ఉన్నాయి. కాలు కడగడానికి తట్ట చెంబు వాళ్ళ దగ్గర ఉంది. యజ్ఞోపవేతం 2,
కాదు, ఇది కమ్మల దారం.
పసుపు కొమ్మలు 200 గ్రాములు, పసుపు దారం ఒక ఉంట, ఇదో పసుపు దారం ఒక ఉంట, దీపాలు దీపాలు వత్తులేసి.
లేదు, వాళ్ళు తెచ్చినారు. ఇదో ఇవి యజ్ఞోపవేతాలు.
పెళ్లి కొడుకు నిన్నైతే చేసినాం కదా, బయటకి ఎక్కడ పోకూడదు అనేసి అయితే ఇంట్లో అయితే ఉన్నాడు కాబట్టి పాపం హెల్ప్ చేస్తున్నాడు.
వస్తే మేమేదో పేద బతుకు బతుకుతాము. నా బిడ్డకి బంగారు చేసిస్తున్నా.
మామ ఏంది మామ?
నీ కోడళ్ళతో బంగారం కదా.
మామ ఏంది మామ?
నా కోడళ్ళు ఇద్దరు బంగారు.
చూడమ్మా ఏమంటుందో, రాని రాని ఇంకో కోళ్ళు వస్తే లావవుతారో సన్నగవుతారో తెలుస్తుంది.
పరమేశ్వరా.
మూడో కోడలు ఏమో తెలియదు కానీ ఇద్దరు కోడళ్ళు బంగారు వస్తున్నారు.
నన్ని సౌజన్య మా మామగారు పొగుడుతున్నారు.
ఏమో ఫ్రెండ్, ఏమో మేక ఫ్రెండ్స్, ఏమో కోడి ఫ్రెండ్స్, ఈడ ఎలక ఫ్రెండ్స్.
సరే, ఇంకా విషయానికి వస్తే వక్కాకు శాస్త్రంకి అయితే తెప్పించేసినాము. ఈ పప్పర్మెంట్లు నేను నా చిన్నప్పుడు అయితే తిన్నాను, మళ్ళీ ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు అంటే చూడండి పప్పర్మెంట్లు అంట.
ఇదేం పారానేనా?
ఇవి ఎన్నోటి తెచ్చినారు చూడండి.
పారాని
వక్కాకు శాస్త్రం అనేసి మాకు శాస్త్రం అయితే ఉంది, చాలా మందికి తెలిసి ఉంటుంది ఈ శాస్త్రము. సో అందులోకి ఇవన్నీ కూడా తెస్తారు చూడండి. ఇవి
ఉంది, పైన ఉంది.
4 ప్యాకెట్స్ అయితే తెచ్చినారు. నేను లూజు విడిగా దొరుకుతుంది అనుకున్నాను కానీ ఇంత ఇదిగా దొరుకుతాయి అనుకోలేదు.
అత్తగా రెయిన్ డ్రాప్స్ గాజులు వేసిందా పో. ఇప్పుడు అట్లాంటివే.
అందుకని ఎట్లుండాలంటే బాగుండాలని.
ట్రెండ్ ట్రెండ్
కొబ్బరి 2 కొబ్బరి చిప్పలు, ఆకులు, వక్కలు వక్కాకు శాస్త్రంకి అయితే తెచ్చినాము.
రెయిన్ డ్రాప్స్ గాజులు వేసిందా పో.
అన్నీ సర్దేస్తున్నాము.
ఇవన్నీ ఎట్లనే నీ పిన్నమ్మ ఇంకా బాగున్నాయి.
అందరం అయితే కూర్చునేసినాము, రెడీ అవుతున్నా.
ఖాళీ కూర్చున్నాము, ఖాళీ కూర్చున్నాము.
చాలా అయిపోయి కూర్చున్నాము. పెళ్లి కొడుకు కూడా చాలా అలసిపోయినాడు పాపం, పేరు రాసి తిప్పేసి తిప్పేసి.
యారు ఎడబెట్టినావు?
వావ్, మాకు రాబోయే కొత్త చెల్లి
రెండాడే పగలగొట్టేనా కిందికేసి.
శ్రీనాథ్ వెడ్స్ ఐశ్వర్య.
ఈడే పెట్టి టీవీ కాడ మనం కొట్టుకునే నీది ఈ పక్క వచ్చి ఆ పాప ఈ పక్క.
నేనే.
ఏందమ్మి ఈ పిల్ల ఒకటి ఏడ్స్ ఏడ్స్ పెడతా అంటుంది కానీ ఈ పిల్ల ఏందనేది చెప్పదు, నవ్వుతాందో ఏడుస్తాందో కూడా అర్థం కాదు.
ఏయ్, నువ్వు పోవాలా? ఏం నువ్వు?
ఇప్పుడు దానేంటికి తీసుకుపోతున్నా?
అంటే ఇవే కాదు బాబాయ్కి ఇంకా చివరికి నువ్వు ఇటు నుంచి అంటాడు.
నీకట
ఆ ఫ్యాన్ అన్న పెట్టింటే మంచిగా.
చేయగలుగుకునేది డ్రమ్ములో పట్టి ఆడ పెట్టాలి.
పెట్టుకోనికే.
అంత డ్రమ్ ఆడ పెడతారా? రీ మీరే పెట్టాలా తెచ్చి.
స్టార్ట్ అయింది. ఇది నంబర్ పడతానులే ఇడ. చెప్పమా, పెళ్లి కూతురు నువ్వే అయిపోయినావే. మా మరిది రెడీ చేసుకున్న టెంకాయ బాగా వచ్చింది.
సొమ్ము ఒకటి సోకకూడదు అన్నట్లుంది చేసింది హనీ అయితే.
శ్రీనాథ్ వెడ్స్ ఐశ్వర్య.